హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే మేము హాస్పిటల్కి రావాల్సి వచ్చింది. ఏందబ్బా ఇంత హడావుడి హాస్పిటల్ అనుకుంటున్నారా? అవునండి, అంత హడావుడిగానే రావాల్సి వచ్చింది అనమాట. నేను లీవ్ పెట్టుకున్నాను. మా హస్బెండ్ కూడా లీవ్ తీసుకొని రిషిని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకు ఏంది అనేది నా ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుందండి. అంతకుముందు అయితే మన ఛానల్ని న్యూగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను మేమైతే మెట్రోకి వెళ్దామని చెప్పి ఆ మెట్రో ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. చూడండి, మెట్రో లోపలికైతే ఇట్లా వచ్చేసామన్నమాట. ఎంతమంది మెట్రో ట్రైన్ ఎక్కారు అనేది నాకు కామెంట్ చేయండి. ఎలా ఉంటుంది ఆ ఫీలింగ్ అనేది. ఎక్కని వాళ్ళైతే కంపల్సరీ ఎక్కండి, ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, ఇట్లా అయితే మెట్రో ట్రైన్ దగ్గర వెయిట్ చేస్తున్నాము. ఇక మెట్రో ట్రైన్ అయితే వచ్చేసింది. తార్నాక వెళ్తున్నామండి హాస్పిటల్కి. rishi స్పెట్స్ గురించి అనమాట. రిషికి ఈ మధ్య బాగా హెడేక్ వస్తుంది అనమాట. రోజు అయితే హెడేక్ వస్తుందని ఏడుస్తుంది స్కూల్లో కూడా. అందుకని అయితే ఒకసారి చెక్ చేపిద్దాము అని చెప్పి తీసుకెళ్తున్నాను అనమాట. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి అయితే చెకప్కి వెళ్ళాలండి, ఐ చెకప్కి కంపల్సరీ. ఈసారి అయితే మేము చాలా లేట్ అయిపోయాం, వన్ ఇయర్ అవుతుంది దాదాపు. అందుకని తీసుకెళ్దామని చెప్పి ఇద్దరం అయితే లీవులు పెట్టుకొని అయితే తీసుకెళ్తున్నాం అనమాట. రిషికి అయితే చెప్పాలంటే స్పెట్స్ అయితే చిన్నప్పుడే వచ్చినాయండి. తనకి ఫైవ్ ఇయర్స్ అంటే ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు వచ్చినాయి అనమాట. కొంచెం యూకేజీలో ఉన్నప్పుడు టీచర్ చెప్పారనమాట, కొంచెం మీ పాప మీ పాప కొంచెం కనిపిస్తలేదు అనుకుంటా అండి, మిస్టేక్స్ రాస్తుంది అని చెప్పారనమాట. దానివల్ల మేము ఐడెంటిఫికేషన్ చేసాం అనమాట, ఇట్లా సైట్ వచ్చిందేమో అని చెప్పి. అప్పుడు టీచర్ కూడా చెప్పింది కదా అని చెప్పి ఒకసారి చేయించామన్నమాట. ఫైవ్ ఇయర్స్ పాపని తీసుకెళ్ళి చేయించినప్పుడు అవునమ్మా సైట్ ఉంది బాగానే ఉందని అన్నారు. చాలా ఉందండి, మైనస్ ఫోర్ దాకా అయితే ఉందన్నమాట. నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది, ఇంత చిన్న పిల్లకి స్పెట్స్ వచ్చినాయి అని చెప్పి నేనైతే చాలా బాధపడ్డాను, ఏడ్చాను కూడా. అంతా నాకైతే రిషి విషయంలో చాలా, ఈ విషయంలో అయితే చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడైతే చిన్న పిల్లలకు కూడా స్పెట్స్ వస్తున్నాయి అండి చాలా మందికి అయితే. మేము ఎందుకంటే చూస్తూనే ఉన్నాం అనమాట, హాస్పిటల్లో అయితే చిన్న చిన్న పిల్లలు కూడా వస్తూనే ఉన్నారు. అది ఎందుకు, అది ఫుడ్ వల్ల లేకపోతే ఆ ఫోన్లు చూడడం వల్ల తెలియదు, కానీ చాలామంది పిల్లలకి ఇప్పుడైతే స్పెట్స్ పెట్టుకొనే ఉంటున్నారు. ఇక మేమైతే చూడండి, ఇక తార్నాక హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాము. చెప్పాం కదండి మా హస్బెండ్ ఆర్టీసీలో వర్క్ చేస్తారని. మాకైతే తార్నాక హాస్పిటల్ అనమాట ఉంది. ఇక్కడ అయితే మనం చెక్ చేయించుకోవచ్చు. మనం ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉందంటే వాళ్ళు అవుట్ సైడ్ కూడా ప్రిఫర్ చేస్తారనమాట ప్రైవేట్ హాస్పిటల్కి. మా రిషికి అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు మెడివిజన్కి రాశారనమాట, మెహదీపట్నం. ఫస్ట్ మనం ఇక్కడికి వచ్చి లెటర్ తీసుకొని వెళ్ళేసి మనం అక్కడికి వెళ్ళాలన్నమాట. అందుకనే ఇక మా హస్బెండ్ నేనైతే వచ్చేసామన్నమాట ఇక్కడికి. చూడండి ఎంత పెద్ద క్యాంపస్ ఉందో. ఇక్కడైతే అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయండి. మనం ఎంత పెద్దదైనా సరే ఇక్కడ చూపించుకోవచ్చు. ఓన్లీ ఆర్టీసీ వాళ్ళే అనమాట. చూడండి ఇక్కడ పెద్ద లైన్ అయితే ఉంది, మేము వెయిట్ చేస్తున్నాము. చూడండి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే వచ్చిన వాళ్ళు అనమాట వీళ్ళందరూ. మేము వచ్చేసరికి టెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా మనం తీసుకురాలేదు. మా పెద్ద పాపని అయితే స్కూల్లో పంపించేసి అక్కడి నుంచి అయితే వచ్చేసాం అనమాట. చూడండి ఫైవ్ ఇయర్స్ పాప, రిషి ఫైవ్ ఇయర్స్ అని ఉంది, చూపిస్తుండ.
ఇక్కడ చూసారు కదండి మా పాపది ఫైవ్ ఇయర్స్ రిషి అని. నెక్స్ట్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, వేరే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట తార్నాక నుంచి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము తార్నాక ఇంకా నియర్గా అయితే ఒక వెజ్ హోటల్ అయితే ఉందన్నమాట, ఓన్లీ వెజ్ అనమాట. అక్కడైతే మేము వెరైటీగా కాశ్మీర్ బిర్యానీ అంట, చాలా బాగుందండి, టేస్ట్ కూడా వెరైటీగా ఉందన్నమాట. అందుకనే ఆర్డర్ చేసామన్నమాట. అన్నీ ఫ్రూట్స్ వేసి చేశారనమాట వాళ్ళు, బిర్యానీలోనే ఫ్రూట్స్ వచ్చినాయి అనమాట అన్నీ, చాలా బాగుంది. అంటే వెజిటేబుల్స్ తక్కువ వేసి ఫ్రూట్స్ కూడా వేసారనమాట. చూడండి వెరైటీగా ఉంది కదా అని ఆర్డర్ చేసాము, టేస్ట్ కూడా చాలా బాగుందండి. రిషి చూడండి టేస్ట్ చేస్తుంది. నెక్స్ట్ అయితే ఇంకొకటి ఆర్డర్ చేసామన్నమాట, నూడిల్స్, నూడిల్స్ ప్లస్ రైస్ అంట, ఫ్రైడ్ రైస్ లాగా. ఇది కూడా కొంచెం వెరైటీగా ఉందని ఇట్లా రిషి అయితే ఆర్డర్ చేద్దామని చెప్పింది, ఇది కూడా ఆర్డర్ చేసాము. ఇలా అయితే మా ఫుడ్ అయితే అయిపోయింది ఆఫ్టర్నూన్. అక్కడి నుంచి అయితే మేము వేరే హాస్పిటల్కి వెళ్ళిపోయాము, చెప్పాం కదండి మెడివిజన్కి వెళ్ళాలి అని చెప్పి. ఆడ నుంచి వెళ్ళిన తర్వాత అయితే చూడండి రిషికి అయితే ఐ డ్రాప్స్ వేసారనమాట. ఫస్ట్ వాళ్ళు ఐ డ్రాప్స్ వేసి ఐస్ని అయితే క్లీన్ చేస్తారు, తర్వాత చెక్ చేయడం స్టార్ట్ చేస్తారనమాట. చూడండి ఇక రిషి అయితే క్లోజ్ చేసే ఉంది, మమ్మీ అని ముచ్చట చెప్తా ఉంది. నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసాము, ఇక అయిపోయింది ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఇంటికి వచ్చేసాము. పాపం రిషి అయితే చాలా టైర్డ్ అయిపోయింది, ఎండలు కూడా చాలా ఉన్నాయి కదా, నిద్రపోతుంది చూడండి పాపం చాలా టైర్డ్ అయిపోయింది. ఇది అండి మా ఫుల్ లాగ్ అయితే ఈ డే అయితే ఎలా ఉందనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank.